హలో అండి, అందరికీ నమస్తే. వన్యప్రాణుల కారణంగా సంభవించే పంట నష్టానికి ఖరీఫ్ సీజన్ నుంచి ప్రధానమంత్రి ఫసల్ భీమా యోజన కింద పరిహారం చెల్లించనున్నట్లు కేంద్ర ప్రభుత్వం మంగళవారం ప్రకటించింది. వన్యప్రాణులు అంటే అడవి జంతువుల కారణంగా సంభవించే ఈ పంట నష్టానికి ఖరీఫ్ సీజన్ అంటే రాబోయే 2026 ఖరీఫ్ సీజన్ నుంచి ప్రధానమంత్రి ఫసల్ భీమా యోజన కింద పంటకు నష్టపరిహారం చెల్లించనున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందన్నమాట. అయితే ఇంతవరకు వన్యప్రాణుల కారణంగా అనేక పంట నష్టాలు జరిగినా కూడా అది బీమా పరిధిలోకి రాలేదని, తాజాగా నిబంధనల్ని సవరించామని తెలిపారు. ఈ పంట నష్టం అనేది వన్యప్రాణుల వల్లే కాకుండా ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా జరుగుతూ ఉంటుంది. సో ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగే పంట నష్టానికి కూడా కేంద్రం పరిహారం చెల్లించనున్నట్లు ప్రకటించింది. భారీ వర్షాలు, వరదల్లో మునిగిపోయిన వరి పంటకు కూడా పరిహారం చెల్లించనున్నట్లు ప్రకటించింది. ఏనుగులు, అడవి పందులు, జింకలు, కోతులు తదితర వన్యప్రాణుల కారణంగా రైతులు పంట నష్టాన్ని ఎదుర్కొంటున్నారని కేంద్ర వ్యవసాయ శాఖ పేర్కొంది. వన్యప్రాణుల కారణంగా పంట నష్టం జరిగినప్పుడు ఆ విషయాన్ని రైతులు పంట బీమా యాప్ సాయంతో 72 గంటల్లోపు తెలియజేయాలని, నష్టాన్ని తెలియజేసే ఫోటోలను అప్లోడ్ చేయాలని వ్యవసాయ శాఖ పేర్కొంది. ఈ పంట నష్టం అనేది వన్యప్రాణుల వల్ల గనక జరిగినట్టయితే పంట బీమా యాప్లో ఏ పంటకైతే నష్టం జరిగిందో వాటి యొక్క ఫొటోస్ను మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట ప్రూఫ్స్ కోసం. సో ఆ విధంగా 72 గంటలలోపు నష్టాన్ని తెలియజేసే ఫోటోలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మునకకు గురైన వరి పంట నష్టాన్ని అంచనా వేయడం కష్టసాధ్యం కావడంతో 2018లో ఈ తరహా నష్టాన్ని పంట బీమా స్థానిక ఉత్పాతాల విభాగం నుంచి తొలగించారు. 2018లో ఏం జరిగిందంటే ఈ మునకకు గురైన వరి పంట నష్టం అనేది అంచనా వేయడం కష్టం కాబట్టి వాటిని పంట బీమా నుంచి తొలగించారు. సో దీనిపై నిపుణుల కమిటీ సిఫార్సులను కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆమోదించి సవరణల్ని అనుమతించారు. పంటలకు ఏయో వన్యప్రాణుల వల్ల ఎక్కడెక్కడ నష్టం వాటిల్లుతుందో ఆ జాబితాను రాష్ట్రాలు ప్రకటిస్తాయి. అంటే ఏ రాష్ట్రాల్లో ఏ వన్యప్రాణుల వల్ల పంట నష్టం జరిగితే ఈ పంట బీమా వర్తిస్తుందో ఆ రాష్ట్రాల యొక్క వన్యప్రాణుల లిస్టును ఆ రాష్ట్రాలు ప్రకటిస్తాయి. సో ఫసల్ బీమా పరిధిలోకి వచ్చే అటవీ జంతువులు ఏవనేది తమ భౌగోళిక పరిస్థితులను బట్టి ఆయా రాష్ట్రాలు నోటిఫై చేస్తాయని కేంద్రం తెలిపింది. ఈ విధంగా ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగే పంట నష్టానికి మరియు అటవీ జంతువుల దాడితో దెబ్బతిన్న పంటలకు కూడా వచ్చే ఖరీఫ్ సీజన్ 2026 వానాకాలం నుంచి ప్రధానమంత్రి ఫసల్ భీమా యోజన వర్తించనుంది.